నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీలో ఇన్ఛార్జీల వల్ల కొంతమంది సీనియర్ నాయకులు అసంతృప్తికి లోనైనట్టు కూడా తెలుస్తుంది. 2024 ఎన్నికల తర్వాత చాలామంది వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీలు అందరూ కూడా వైఎస్ఆర్సీపీలోనే కొనసాగాలని, వైఎస్ఆర్సీపీతోనే ప్రయాణం చేయాలని చెప్పి మెజారిటీ జెడ్పీటీసీలు అందరూ కూడా వైసీపీలోనే కొనసాగారు. తాజాగా mtv కి అందుతున్న ఎక్స్క్లూజివ్ సమాచారం ఏంటంటే, కొద్దిసేపటి క్రితమే జంగారెడ్డిగూడెం, తాడేపల్లిగూడెం, పెరవలి, అత్తిలి, కుక్కునూరు వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీలు వైసీపీకి గుడ్ బై చెప్పి ఈరోజు మంగళగిరిలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారనేది చాలా పక్కా సమాచారం ఇది. మరి వీటికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. మరి చింతలపూడి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలో ఎప్పటి నుండో కొంత వర్గపోరు నడుస్తుంది. కోటగిరి శ్రీధర్ గారు వర్సెస్ విజయరాజు గారి మధ్య ఎన్నికల దగ్గర నుంచి వర్గపోరు నడుస్తున్న నేపథ్యంలో మరి చింతలపూడి నియోజకవర్గానికి సంబంధించిన కీలక నాయకుడు, పశ్చిమ గోదావరి జిల్లా జెడ్పీటీసీ ఛాంబర్ చైర్మన్, సీనియర్ నాయకుడు జంగారెడ్డిగూడెం జెడ్పీటీసీ పోల్నాటి బాబ్జి గారు, సీనియర్ మోస్ట్ నాయకుడైన అటు కాంగ్రెస్లో తర్వాత వైఎస్ఆర్సీపీలో కూడా చాలా సీనియర్ నాయకుడు, సీనియర్ నాయకులకి ముఖ్య అనుచరుడు కూడా. మరి చింతలపూడి నియోజకవర్గంలో ఇటీవల జరిగిన వైఎస్ఆర్సీపీ మండలాధ్యక్షుల నియామకాల్లో కానీ, ఆ పార్టీ కార్యక్రమాలు నిర్వర్తించే విషయంలో కానీ, మరి వైసీపీ చింతలపూడి ఇన్ఛార్జి కంభం విజయరాజు గారికి అదేవిధంగా కోటగిరి శ్రీధర్ గారి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితులు ఏర్పడిన నేపథ్యంలో తాజాగా అందుతున్న ఇంకో సమాచారం ఏంటంటే, కోటగిరి శ్రీధర్ గారు కూడా వైఎస్ఆర్సీపీలో కొనసాగే అవకాశం లేదనేది మనకున్న సమాచారం. మరి గత కొద్ది రోజులుగా చింతలపూడి వైఎస్ఆర్సీపీలో కంభం విజయరాజు మధ్య, కోటగిరి మధ్య నడుస్తున్న వివాదం వర్గపోరుతో వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం చింతలపూడి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి కంభం విజయరాజుకే మద్దతుగా నిలిచిన నేపథ్యంలో కోటగిరి శ్రీధర్ గారు కినుక వహించి వైఎస్ఆర్సీపీలో కొనసాగుతారా లేదా, అయితే వైఎస్ఆర్సీపీలో కొంత స్తబ్దత వాతావరణంలో కొంతకాలం పాటు ఉండేలా, లేదు అంటే ఈ నెలాఖరికి కానీ కొద్ది రోజుల్లో మరి వైఎస్ఆర్సీపీని కోటగిరి శ్రీధర్ గారు వీడబోతున్నారా, లేదా వైఎస్ఆర్సీపీలోనే ఉండి ఆ పార్టీ అధిష్టానంతో రాజకీయ పరంగా పోరాడే దిశగా అడుగులు వేస్తారా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఏదేమైనా స్తబ్దత వాతావరణంలో కోటగిరి శ్రీధర్ గారు ఉన్నారని తెలుస్తుంది. మరి కొద్దిసేపటి క్రితమే మరి ఆల్రెడీ అత్తిలి, పెరవలి, తాడేపల్లిగూడెం, కుక్కునూరు జడ్పీటీసీలు అందరూ కూడా జనసేన పార్టీ ఆఫీస్ కార్యాలయానికి చేరుకున్నారు. మంగళగిరి పోల్నాటి బాబ్జి గారు జంగారెడ్డిగూడెం జడ్పీటీసీ కూడా ఈరోజు ఐదుగురు జడ్పీటీసీలు అందరూ కలిసి వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి జనసేనలోకి వెళ్ళబోతున్నారు. ఇది ఒక పెద్ద చర్చ. వైఎస్ఆర్సీపీకి ఒక విధంగా చెప్పాలంటే భారీ షాక్ ఇది. ఎందుకంటే సీనియర్లు జడ్పీటీసీలు ఎప్పటి వరకు కూడా టీడీపీ ఎమ్మెల్యేలు ఒత్తిడి చేసిన లొంగని జడ్పీటీసీలు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు. మరి ఈవేళ రాజకీయ పరంగానే ఏర్పడిన విభేదాల నేపథ్యం, ముఖ్యంగా చంద్రపూడి నియోజకవర్గానికి సంబంధించిన పోల్నాటి బాబ్జి గారు కూడా వైసీపీని వీడి జనసేనలోకి వెళ్ళడం ఒక పెద్ద చర్చకు దారితీస్తుంది. మరి వీళ్ళందరూ కూడా ఈరోజు జనసేన పార్టీలో చేరడం వల్ల వీళ్ళ ఫాలోవర్స్ కూడా చాలామంది ఇంకా జనసేనలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది రానున్న రోజుల్లో. కొద్ది రోజుల్లో మిగిలిన నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీలు కూడా జనసేన పార్టీ తీర్థం పుచ్చుకుంటారని mtv కి అందుతున్న సమాచారం. మరి రాను రాను జిల్లాలో వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీలు చెరోదారి అంటే వేరే వేరే పార్టీలు, కూటమి పార్టీలోనే మూడు పార్టీల్లో వారు నచ్చిన పార్టీలకు అడుగులు వేసే పరిస్థితి కనిపిస్తుంది. వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీలు రాజీనామాలు చేయడం వల్ల వైఎస్ఆర్సీపీ ఖాళీ అయ్యే పరిస్థితి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కనిపిస్తుంది. మరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం మరి ఇవన్నీ సర్దుబాటు చేయడానికి, చక్కదిద్దడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3 ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.